హాయ్ అండి, మీకైతే మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చేసిన స్టైల్లో మీకైతే చూపించబోతున్నాను. ముందుగా ఈ మామిడికాయలు అయితే తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. అలా నానబెట్టుకున్న తర్వాత తీసి మంచిగా తడి లేకుండా తుడుచుకున్నాను. తుడిచిన తర్వాత దీన్ని అయితే చూపిస్తాను ఇప్పుడు నేను ఎలా కట్ చేయాలో. ఇక్కడ కొంచెం మనము ఈ దీ ఇలా ఇక్కడ ఉంటుంది కదండి తొడిమెలాగా, అక్కడనైతే చిన్నగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే కొంచెం ఇట్లా వాటర్ లాగా బాగా వస్తుంది. దాన్ని అయితే మంచిగా తడి లేకుండా తుడుచుకోవాలి. నేను పెట్టే మామిడికాయ అయితే ఇదైతే పిక్కే మామిడికాయ అయితే కాదు, జీడి మామిడికాయ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను చిన్న చిన్న ముక్కల్లాగానైతే కట్ చేసుకున్నాను. ఈ ముక్కలను అయితే మళ్ళీ నేను తడి లేకుండా తుడుచుకొని కొద్దిసేపు అయితే ఫ్యాన్ కింద పెట్టుకున్నాను. అంటే చాలా రోజులు అయితే నిల్వ ఉంటుందండి పచ్చడ. ఎన్ని అవుతాయో మొత్తం ఫస్ట్ మనం చూసుకోవాలి. నాకైతే రెండు కప్పుల మామిడి మామిడికాయ ముక్కలు అయితే అయినాయి. ఫస్ట్ ఒకటైతే గిన్నెలో వేసాను, ఇదైతే సెకండ్దండి. చూడండి, దీన్ని అయితే నేను తడి లే ఫస్ట్ అయితే మనము ముక్కలు తడి లేకుండా అయితే చూసుకోవాలి, ఇదైతే ఇంపార్టెంట్ అండి. ఇప్పుడైతే నాకు రెండు కప్పుల మామిడికాయ ముక్కలు అయితే అయినాయి. రెండు మామిడికాయ ముక్కలకైతే ఒక రెండు చెంచాల ఆవాలు, రెండు చెంచాల జీలకర్ర తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద కడాయి పెట్టేసి కొంచెం లైట్గా వేంపుకోవాలండి. అలాగే ఒక చెంచా మెంతులు తీసుకున్నాను. మెంతులు కూడా ఏంపేసుకున్నాను. బాగా అయితే ఏంపొద్దండి, మామూలుగా లైట్గా ఏంపితే సరిపోతుంది. అలా ఏంపుకున్న తర్వాత చల్లారబెట్టాలి. అవి చల్లగా అయ్యే లోపు మనమైతే మీకు చూపిస్తాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలను రెండు కప్పుల మామిడికాయలు అయితే అయినాయి కదా. ఇప్పుడైతే దీన్ని ఫస్ట్ రెండు కప్పులకు మూడు కప్పుల నూనె అయితే పడుతుందండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ఆ కప్పు నూనె తీసేసుకొని ఈ ముక్కలను అయితే కలుపుకున్నాను. అలాగే సగం చెంచా పసుపు వేసుకున్నాను. మంచిగా కలపాలండి. ఆ నూనెలో ఈ ముక్కలు కొద్దిసేపు అయితే నానాలి. అప్పుడైతే మనము వేసే మనం వేసే ఈ పొడికి కారంకు మంచిగా ముక్కకైతే మంచిగా పట్టుకుంటుందండి. అందుకే కొద్దిసేపు అయితే దాన్ని నానబెట్టాను. అవి నానేలోపు మనమైతే ఈ పొడి అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా నాకైతే ఇవైతే నేను ఏంపుకునే అయితే మిక్సీ పట్టి మిక్సీ అయితే పట్టా మిక్సీ జాడీలో వేసి మిక్సీ అయితే పట్టానండి. రెండు కప్పుల మామిడికాయ ముక్కలకు సగం ఈ సగం కప్పు వెల్లుల్లి అయితే తీసేసుకున్నాను. వెల్లుల్లిని కచ్చాపెచ్చా అయితే నూరుకున్నానండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా అయితే ఒక కప్ అయితే ఈ మామిడికాయ ముక్కల్లో వేసాము కదా, ఇదైతే ఇంకో కప్ అండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి బాగా వేడైనాక ఒక కప్పు అయితే నూనె అందులో వేసేసుకున్నాను. ఇప్పుడు మీకు చూపించున్నాను కదా, సగం కప్పు ఎల్లిపాయలు కదా దంచుకున్నాను. ఇదే వెల్లిపాయలను కొంచెం చిన్న ముద్దలాగా తీసేసుకొని నూనె వేడి కాగానే కొంచెం ఆవాలు వేసి ఈ వెల్లిపాయలను అయితే ఇలా కొంచెం పోపు అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇంకా ఇదైతే నూనె అయితే మొత్తం చల్లగా కావాలండి. నూనె కూడా చల్లగా అయిపోయింది, మొత్తం చల్లగా కావాలి. ఇంకా మనము మిక్సీ పట్టుకున్నాం కదా పొడి, ఆవాల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి, ఈ పొడిలు కూడా ఈ నూనెలోనే కలుపుకున్నాను. అలాగే రెండు ము రెండు కప్పుల ముక్కలకు, మామిడికాయ ముక్కలకు ఒక రెండు చెంచాల ఉప్పు అయితే సరిపోతుందండి. ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఈ పొడిలో మంచిగా కలిసేటట్టు బాగా కలపాలండి. చూడండి, కారం వచ్చేసి మనం తగినంత వేసేసుకోవాలండి. తగినంత అంటే ఇది నేనైతే ఆకుపొడి కదండి, నేను ఇది సగం కప్ అయితే తీసేసుకున్నాను కారం. ఇలానే మంచిగా కలుపుకున్నాను. పొడులు, కారం, ఉప్పు మంచిగా సరిపోయాయండి. ఇప్పుడు ఈ మనము వెల్లిపాయలు అయితే పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ ఎల్లిపాయలు కూడా ఇలా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎలా కలిసిపోయాయో మూడు. చాలా అంటే చాలా మంచిగా వాసన వస్తుందండి. ఇప్పుడు కడాయి చిన్నగా ఉంది కాబట్టి ఈ మనం కలుపుకున్న కారం, ఉప్పు, ఈ పొడులు కలుపుకున్నాం కదా, ఈ గిన్నెలో తీసేసుకొని అయితే మంచిగా కలుపుకున్నాను. చూడండి ఎంత చక్కగా కలిపి కలిసిపోయాయో. ముక్కలకైతే మంచిగా ఈ ఉప్పు, కారం, పొడులు అయితే మంచిగా పట్టాయి. ఎప్పుడైనా సరే మనము ముందుగా ఒక కప్పులో మాత్రమైతే నూనెలో ముక్కలను అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాలండి. చూడండి, మనకు ఫైనల్గా అయితే మామిడికాయ పచ్చడి అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్
చాలా టేస్ట్ ఉంటుంది. మరి ఈ వీడియో చూసినందుకు చాలా thank you అండి. గట్టినే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.